విశాఖ స్టీల్ ప్లాంట్ లో మళ్లీ ఆందోళనల పర్వం మొదలైంది. యాజమాన్యం ఇచ్చిన ఒక సర్క్యులర్ పై ఉద్యోగ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. రాజకీయంగానూ అధికార విపక్షాల మధ్య మాటల మంటలు మొదలయ్యాయి.
జీతాలపై ఇచ్చిన సర్క్యులర్ వెంటనే.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులు మరోసారి ఆందోళనకు దిగారు. అడ్మినిస్ట్రేషన్ భవనం ఎదురుగా ధర్నాకు దిగారు. ఇటీవల స్టీల్ ప్లాంట్ జారీ చేసిన సర్క్యులర్ను వెంటనే రద్దు చేయాలంటూ కార్మికులు డిమాండ్ చేశారు. ఉత్పత్తిని బట్టి జీతాలు చెల్లిస్తాము అనడం సరికాదంటూ నిరసన తెలిపారు. సర్క్యులర్లోని లక్ష్యాలను సాధించి చూపిస్తే ఉద్యోగాలు వదిలి వెళ్తామంటూ సవాల్ విసిరారు. సీఎం చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపైన కార్మికులు అసహనం వ్యక్తం చేశారు.
యాజమాన్య సర్కులర్ విత్డ్రా చేయాలి. యాజమాన్య తప్పుడు సర్కులర్ విత్డ్రా చేయాలి.
ప్రభుత్వ వైఫల్యం కారణంగానే స్టీల్ ప్లాంటుకు లాభాలు రావడం లేదని కార్మికులు వాదిస్తున్నారు. తమ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కార్మికులపై నెపం నెట్టడం సరికాదన్నారు.
మీ చేతకంతనాన్ని కార్మికులు మీకు నెట్టేయడం కోసం ఈ రోజు మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు. మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాం, ఒక కమిటీ నియమించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉత్పత్తి తగ్గడానికి కారణం ఏంటన్నది నిరూపించండి. దాని కార్మికులు కనుక కారణం అయితే ఏ శిక్షకైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్నాం.
తమ పనితనమేంటో విశాఖ స్టీల్ ప్లాంటుకు వచ్చి చూస్తే తెలుస్తుందని ఉద్యోగులు చెప్తున్నారు. కార్మికులదే తప్పు అన్నట్లుగా ప్రభుత్వం మాట్లాడడం సరికాదన్నారు.
ఇక్కడ ఫర్నేసులు బాగులేదు, మీరు ఫర్నేసుల కోసం మీరు డబ్బులు పెట్టాలి. మాకు కేవలం ఐదు వేల కోట్లు ఇస్తే మేము నాలుగు లక్షల కోట్ల ఆస్తిని సంపాదించాం. మీరు మమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారు. దయచేసి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి రండి.
వైసీపీ నేతలు సైతం కార్మికులకు మద్దతు తెలుపుతున్నారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటైజేషన్ చేసే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వం ఇలా వ్యవహరిస్తోందని వైసీపీ ఆరోపిస్తోంది.
ఆ ఫ్రస్ట్రేషన్ దేనికి? మీ ఫ్రస్ట్రేషన్ చూస్తే మీరు డెఫినెట్గా దాన్ని ఏదో ఒకటి చేయబోతున్నారు అనేటువంటిది అర్థమవుతా ఉంది. ఇదేమన్నా ఇది వైట్ ఎలిఫెంట్, దీన్ని అలా పోషించమంటారా? ఇది నష్టాల్లో ఉన్నటువంటి ప్లాంట్ కింద చిత్రీకరించి ఉన్నటువంటి కార్మికుల మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేసి ఇన్ని సంవత్సరాలు కార్మికులు పనిచేయకపోతే ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ఎలా నడుస్తుంది ప్లాంట్?
అయితే స్టీల్ ప్లాంట్ విషయంలో అపోహలు సృష్టించొద్దంటూ కౌంటర్ ఇస్తోంది అధికార కూటమి. సీఎం వ్యాఖ్యలను ప్రతిపక్షాలు వక్రీకరించాయన్నారు. ఎన్డీఏ కూటమి వల్లే స్టీల్ ప్లాంట్ నడుస్తోందన్నారు. అందరూ బాధ్యతగా ఉండాలని చెప్పడం తప్పా అని ప్రశ్నించారు టీడీపీ ఏపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్.
స్టీల్ ప్లాంట్ని కాపాడేటువంటి బాధ్యత ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారే తీసుకున్నారు. ఈ విషయం ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అందరూ బాధ్యతగా ఉండాలనడం లేదు, తప్పే ఉంది. దాన్ని కేవలం కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి, ప్రజల తప్పుదోవ పట్టడానికి అటు ప్రైవేటైజేషన్ అని, లేకపోతే కార్మికుల్ని ఏదో అన్నారని, లేకపోతే ప్లాంటు ఆ ప్రైవేట్గా కంపెనీస్కి మైన్స్ ఇచ్చేస్తున్నారు మనకి ఇవ్వలేదని ప్రజల్ని కార్మికుల్ని తప్పుదోవ పట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి.
మొత్తంగా విశాఖ స్టీల్ ప్లాంట్లో మళ్లీ ఆందోళనల సైరన్ మోగింది. ఉత్పత్తి కొద్దీ జీతమన్న సర్క్యులర్పై స్టీల్ ప్లాంట్ ఉద్యోగ సంఘాలు కన్నెర్రజేశాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి.